ఓం నారాయణ ఆదినారాయణ. అవధూత లీల. భగవాన్ శ్రీ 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 వెంకయ్యస్వామి వారి జీవిత చరిత్ర నిత్య పారాయణ గ్రంథం. రచనా సేకరణ శ్రీ పెసల సుబ్బరామయ్య గారు. గాత్రం గంటి రేవతి. సమర్పణ మండవ రవికాంత్. అధ్యాయం తొమ్మిది. దయాసాగరుడు. పరమ కారుణ్యమూర్తి అయిన శ్రీ స్వామివారు తమను సంపూర్ణంగా నమ్ముకున్న భక్తులు ఈ విశ్వంలో ఎచ్చట ఉండి స్మరించినను వెంటనే వారిని చిత్రమైన రీతులలో ఆదుకునేవారు. భరించలేని భయంకరమైన వ్యాధులతో బాధపడుతూ బాధ భరించలేక శ్రీ స్వామివారిని ప్రార్థించినప్పుడు అట్టివారి బాధను శ్రీ స్వామివారు తన శరీరంపైకి తీసుకొని తానే అనుభవించి ఆ భక్తుని బాధ తీర్చేవారు. ఒకప్పుడు శ్రీ స్వామివారికి ఆయాసం వచ్చి చాలా బాధపడుతున్నారు. భక్తులు తెల్లగడ్డలు అంటే చిన్న ఉల్లిపాయలు రసం తీసి సుమారు చిన్న గ్లాసులు త్రాగించారు. శ్రీ స్వామివారికి నాడి అందకుండా పోయింది. శ్రీ స్వామివారు శరీరం వదిలేస్తున్నారని అందరూ అర్ధరాత్రి పూట వరకు కూర్చొని ఏడ్చి నిద్రపోయారు. కొంతసేపటికి వారు నిద్రలేచి చూస్తే శ్రీ స్వామివారు లేరు. అందరూ అన్ని చోట్ల వెతుకుతున్నారు. అరగంటకు శ్రీ స్వామివారు అప్పుడే స్నానం చేసి నవ్య నూతనంగా చిరునవ్వులొలికిస్తూ వస్తున్నారు. ఆ దృశ్యం చూచి అంతా విస్తుపోయారు. ఏ భక్తుని బాధ వారు ఆ విధంగా తీసుకున్నారో ఎవరికి తెలుస్తుంది? ఒకప్పుడు ఒక కుష్ఠువ్యాధి పీడితుడు శ్రీ స్వామివారి సన్నిధిలో ఉన్నాడు. శ్రీ స్వామివారు బాధతో మూలుగుతున్నారు. అర్ధరాత్రి వేళ రోసిరెడ్డి శ్రీ స్వామివారి బాధను చూడలేక శ్రీ స్వామివారి పాదములు వత్తడానికి కాళ్ళు పట్టుకున్నాడు. అబ్బో అబ్బో, ఇప్పుడు నన్ను తాక్కూడదు, దూరంగా పోయ్యా అన్నారు శ్రీ స్వామివారు. ఒక గంట తరువాత రోసిరెడ్డి కాలి బొటనవేలి క్రింద నిష్కారణంగా వ్రయ్యగా చీలి కుష్ఠువ్యాధి వలె వ్యాపించింది. కుష్ఠురోగి బాధను శ్రీ స్వామివారు తీసుకుని ఉండగా తాను శ్రీ స్వామివారిని తాకిన ఫలితం ఇదని గుర్తించి రోసిరెడ్డి నాలుగు రోజులు కేవలం గురుస్మరణ చేశాడు. నాలుగవ రోజుకు తన కాలు ఏ మందు లేకుండానే మామూలుగా బాగయింది. గౌని పెంచలమ్మకు గొలగమూడి వళ్లంతా విపరీతమైన జిల అంటే దురద. నెలల తరబడి బరికి బరికి వళ్లంతా మంటలొచ్చాయి. ఎన్నో వైద్యాలు చేసినా ఉపయోగం లేక మానుకున్నది. తన బాధను గురువయ్య ద్వారా శ్రీ స్వామివారికి విన్నవించుకున్నది. ఆమెను వెయ్యి రూపాయలు గుండంలో పోయమన్నారు స్వామి. ఆమె అంత పెద్ద మొత్తం లేదని చెప్పింది. అయితే పది రూపాయలు వేయమను అన్నారు శ్రీ స్వామివారు. తన దగ్గర పది పైసలు కూడా లేవని మరో రోజు మొరపెట్టుకున్నది. ఆమెను ఐదు నిమిషాలు నా ఎదురుగా నిల్చోమనయ్యా అన్నారు శ్రీ స్వామివారు. ఆమె అలా నిల్చున్న ఐదు నిమిషాలకు ఆమెను వెళ్ళిపోమన్నారు.
ఆ క్షణం నుంచే ఆమె దురదలు శాశ్వతంగా నివారణయ్యాయి. అయితే ఆ క్షణం నుంచి శ్రీ స్వామివారు విపరీతమైన వంటి దురదతో వారం రోజులు బాధపడుతూ దువ్వెనతో ఒళ్లంతా బరికించుకున్నారు. శ్రీరాముడు, శ్రీకృష్ణుడు వంటి అవతార పురుషులందరూ మామూలు మానవులుగానే వ్యవహరించారు. అదేవిధంగా చూచినట్లయితే శ్రీ స్వామివారు శిబి చక్రవర్తిని మించిన త్యాగశీలి. కారణం, తనను ఆశ్రయించిన వారికి తన శరీరాన్నే సమర్పించారు గదా. శ్రీ స్వామివారు కొందరికి ప్రత్యేకంగా కొన్ని వర్ణస్థుల ఇండ్లలో భోంచేస్తే జబ్బు పోతుందని చెప్పేవారు. బ్రాహ్మణుడింట్లో రెండు పూట్ల అన్నం తిను అని గాని, కోమటోళ్ళన్నం మూడు పూట్ల తిను అని గాని చెప్పేవారు. అట్లాగే ఇతర వర్ణస్థుల ఇండ్లలో తినమని చెప్పేవారు. వారి మాట యందు విశ్వాసముంచి అలా చేసిన వారు ఊహించనంతటి మేలు పొందారు. వారి మాట నిర్లక్ష్యం చేసిన వారు ఆ పెన్నిధిని పోగొట్టుకున్నవారయ్యారు. నూతేడి శ్రీరామనాయుడు శ్రీ స్వామివారు తిరిగే రోజుల్లో శ్రీ స్వామివారిని దర్శించారు. శ్రీ స్వామివారు అప్పుడే అన్నం తెచ్చుకొని తినబోతున్నారు. శ్రీరామయ్యను తినమని శ్రీ స్వామివారు బలవంతం చేసినా అతను తినలేదు. తను తింటే ఆ అన్నం శ్రీ స్వామివారికి చాలదని తలిచాడు. అయ్యా, ఇవి వట్టి మెతుకులనుకున్నావా? ముందు రోజుల్లో గదా తెలిసేది అని అన్నారు శ్రీ స్వామివారు. శ్రీరామయ్య దోసిలి నిండా అన్నం పెట్టి, అట్లా పోయి తిని ఆ కుమ్మరోళ్ళింట్లో నీళ్లు త్రాగిపో అన్నారు శ్రీ స్వామివారు. వారు అలానే చేశారు. ఎన్నో సంవత్సరాల తర్వాత కూడా నేటికీ శ్రీ స్వామివారి సేవకు అంకితమై శ్రీ స్వామివారి సేవకులకు నిత్యం అనికేపల్లి నుండి భిక్షాన్నం తెచ్చిస్తున్నాడు. ఇది ఆనాడు శ్రీ స్వామివారు ముందు రోజులలో కదయ్యా తెలిసేది అని ఆశీర్వదించిన ఫలితమే కాబోలు. కలిచేడు వాస్తవ్యుడు కళ్యాణరాం మైకాగని సర్వేయర్ పోలిరెడ్డి గారికి కోఆపరేటివ్ సొసైటీలో కొన్ని చిక్కులు వచ్చాయి. అదే సమయంలో వారు పనిచేసే గనిలో మేనేజర్ పని ఖాళీ ఉంది. కానీ సొసైటీ గొడవల వలన వారు గని ఓనర్ గారైన రాజాగారిని మేనేజర్ పని తనకిమ్మని అడిగినా ప్రయోజనం ఉండదని అడగలేదు. సర్వజ్ఞమూర్తి అయిన శ్రీ స్వామివారికి సొసైటీ గొడవలో ధర్మాధర్మాలన్నీ తెలియనివా? ఒకరోజు పోలిరెడ్డి గారు శ్రీ స్వామివారిని దర్శించి నమస్కరించారు. వారేమి చెప్పుకోకుండానే శ్రీ స్వామివారు, అయ్యో, ఈయన పాతాళలోకానికి అధిపతి కావాలి, వాళ్ళెందుకో అడ్డు తగులుతున్నారు, దేవుడయ్యన్ని తీసేస్తాడు, ఈయనకొక చీటీ వ్రాసివ్వండి అని చెప్పి తన ఆశీస్సుల చీటీ వ్రాసి వారికి ప్రసాదించారు. వీరే ప్రయత్నము చేయకుండానే వీరినే గని లోపల మేనేజర్గా నియమించారు. నాటి నుండి రెడ్డిగారికి శ్రీ స్వామివారి యందు భక్తి శ్రద్ధలు దృఢమై నేటికీ ప్రతి నెల యాభై రూపాయల ఆశ్రమానికి దక్షిణగా పంపుతుంటారు.
చెర్లోపల్లి వాస్తవ్యురాలు కూచి ఈశ్వరమ్మ ఇలా చెప్పారు. ఒకనాటి రాత్రి తొమ్మిది గంటలకు అందరూ నిద్రపోతున్నారు. శ్రీ స్వామివారు కూర్చుని ఉన్నారు. సమీపంలో రమణయ్య కూర్చుని కునికిపాట్లు పడుతున్నారు. శ్రీ స్వామివారి కొరకు పెసరగుగ్గిళ్ళు తెచ్చిన ఈశ్వరమ్మ అంత దూరాన నిలబడి, అయ్యయ్యో అందరూ నిద్రపోతున్నారే, ఈ గుగ్గిళ్ళు ఉపయోగపడే యోగ్యత లేకపోయింది అని మనసులో అనుకుంటూ ఉన్నది. శ్రీ స్వామివారి చేయి చాచి నాకు పెసరగుగ్గిళ్ళు పెట్టమని రమణయ్యని అడుగుతున్నారు. ఇది రాత్రి స్వామి, ఉదయాన్నే తయారు చేయించి పెడతాము అన్నాడు రమణయ్య. శ్రీ స్వామివారు నాకిప్పుడు కావాలి అని గట్టిగా అడుగుతున్నారు. ఇది విని ఈశ్వరమ్మ సంతోషంగా తన గుగ్గిళ్ల సంగతి చెప్పి శ్రీ స్వామివారికి సమర్పించింది. కలిచేడు వాస్తవ్యులు నరసారెడ్డి భార్య ఈశ్వరమ్మ కడు పేదరాలు. శ్రీ స్వామివారంటే ఆమెకెంత ప్రేమో చెప్పలేం. శ్రీ స్వామివారు ఆ ప్రాంతంలో ఎప్పుడు పర్యటించినా కూడా వారి ఇంటి ముందున్న మసీదు ముందుండే వేప చెట్టు క్రింద విడిది చేస్తారు. ఆమె తన ఇంట్లో ఒక కిలో డబ్బా నిండా చక్కెర దాచిపెట్టి దానిని ఎంతటి ఇబ్బందిలోనైనా ఇంటి వాడుకకు వాడేది కాదు. ఎవరూ దాన్ని తాకేందుకు కూడా వీలులేదు. ఆ స్వామి చక్కెరను అంత పూజ్యభావంతో దాచి ఉండేది. శ్రీ స్వామివారు వచ్చి దిగిన వెంటనే మొదట వేడి నీళ్లలో చక్కెర కలిపి సమర్పించేది. ఆయన కూడా వీటినెంతో ప్రీతితో స్వీకరించేవారు. శ్రీ స్వామివారు నడిచే రోజులలో వారింట్లో తరచుగా ఆతిథ్యం స్వీకరించేవారు. క్రమేణా శ్రీ స్వామివారి బృందంలో సంఖ్య పెరిగింది. ఆమెకు తన బృందం వలన ఆర్థికమైన భారం అనుకున్నారో ఏమోగాని అరుదుగా వారింటికి దయచేసేవారు స్వామి. ఆమె ఒకరోజు తన అలవాటు ప్రకారం శ్రీ స్వామివారి పాదాలు తాకి నమస్కరించుకోబోయింది. కానీ శ్రీ స్వామివారి సేవకులు ఆమెను దూరంగా ఉండమని గదమాయించారు. ఆమె దూరంగా కూర్చుని, స్వామి, మీ దివ్య స్పర్శన భాగ్యం లేకుండా నన్ను ఈ విధంగా దూరం చేస్తున్నారా అని మనసులో బాధపడింది. వెంటనే శ్రీ స్వామివారు, అమ్మో కాలులో ముల్లున్నది, తీస్తావా అంటూ కాలందించారు. చాలాసేపు ముల్లు కోసం వెతికింది. కాని ముల్లు లేదు. ముల్లు లేదు స్వామి అని చెబితే, లేదా అమ్మా, అయితే వద్దులే అని కాలు తిరిగి దగ్గరికి తీసుకున్నారు. డోలీలో తిరిగే శ్రీ స్వామి కాల్లో ముల్లు గుచ్చుకోవడమేమిటి? వారు ముల్లు తీయమన్న కారణం అప్పుడు అందరికీ అర్థమైంది. శ్రీ స్వామివారు అతీతమైన యోగంలో ఉండేటప్పుడు అందరూ వచ్చి పరిచర్యల పేరుతో తనను తాకితే బాధగా ఉంటుందని తననెవరూ తాకకుండా కొందరు సేవకులను కాపలా పెట్టింది కూడా శ్రీ స్వామియే. మరిప్పుడు వాళ్ల మాట కాదని తన పాదములు తాకి నమస్కరించుకొనిస్తే వాళ్ళు నొచ్చుకుంటారని యుక్తిగా ముళ్ళు తీసే ప్రసక్తితో ఆమె కోరిక తీర్చారు శ్రీ స్వామివారు.
తూపిలి పిచ్చమ్మ శ్రీ స్వామివారి గుడ్డలుతుకుతూ నిత్యము తమ బర్రెపాలు శ్రీ స్వామివారికి సమర్పిస్తూ స్వామివారిని సేవించేది. ఆమె ఒకప్పుడు బిడ్డల అనారోగ్యం, భర్త యొక్క కోడి పందాలు, త్రాగుడు లాంటి అనేక చిక్కులతో బాగా వేసారిపోయింది. తులసవ్వ గారు ఆమెను పాత ఇల్లు వదిలి ఆశ్రమం ప్రక్కగా చిన్న పాక వేసుకుని ఉండమన్నది. కానీ ఆశ్రమం పక్కన ఆమెకు లభించిన స్థలం దయ్యాలకు నిలయమని, అక్కడ నివాసం వద్దని వాస్తు తెలిసిన వారు సలహా ఇచ్చారు. శ్రీ స్వామివారిని అడిగితే గవర్నమెంట్ డబ్బులిస్తారు, ఇల్లు వేసుకుంటారు అని చెప్పారు. కానీ ఆ స్థలం మంచిదో కాదో చెప్పలేదు. కొన్నాళ్లు గడిచాక గాలివాన సహాయ నిధి నుండి నిజంగానే అనుకోకుండా అప్పటికప్పుడు ఆమెకు ప్రభుత్వం డబ్బు ఇచ్చింది. కనుక ఆ దయ్యాల స్థలంలోనే కొట్టం వేశారు. ఇంట్లో చేరారు. కానీ శ్రీ స్వామివారు వచ్చి పాదం పెడితే అన్ని పీడలు పోతాయని పిచ్చమ్మ ఆశపడి శ్రీ స్వామివారిని అర్థించింది. ఇప్పుడు శ్రీ స్వామివారు గనక ఆమె ఇంటికి వెళితే ఇక నుంచి అందరిళ్లకు రమ్మని జనం పోరు పెడతారని అభ్యంతర పెట్టారు కొందరు సేవకులు. కానీ ఐదవ రోజున శ్రీ స్వామివారు నన్ను కొత్తింటికి తీసుకుపోండయ్యా అని తొందర చేశారు. కానీ భక్తులు శ్రీ స్వామివారిని ఆంజనేయస్వామి గుడికి తీసుకెళ్లారు. అప్పుడు శ్రీ స్వామివారు ఇక్కడికి కాదు అని దక్షిణం వైపు పిచ్చమ్మ ఇల్లు చూపారు. కానీ శ్రీ స్వామివారి సేవకులు పడమర వైపునున్న తూము దగ్గరకు తీసుకుపోయారు. శ్రీ స్వామివారు బలవంతం చేసి అందరినీ దక్షిణం వైపుగా నడిపించి నేరుగా పిచ్చమ్మ ఇంటికి తీసుకుపోయేంత వరకు గోల చేశారు. అచ్చటికి చేరగానే మనమిచ్చట మూడు రోజులుండాలయ్యా అన్నారు స్వామి. ఆ సమయంలో పిచ్చమ్మ చాకిరేవులో ఉన్నది. కొంతసేపటికి ఇల్లు చేరి శ్రీ స్వామివారిని చూచి తాను చూస్తున్నది స్వప్నమా నిజమా అని తన కోరిక తీర్చిన శ్రీ స్వామివారికి ఏ విధంగా ఉపచారాలు చేయాలో తెలియక ఉక్కిరి బిక్కిరైంది. భగవంతుడు భక్తికి బందీ కదా. ఈ అధ్యాయంలోని తర్వాత విశేషాలను మరునాటి భాగంలో చెప్పుకుందాం. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్యస్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆదినారాయణ.